అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, విశ్వరాజ్యమును బాహుబలంతో తీసుకోలేము, దాని కొరకు యోగ బలం కావాలి. ఇది కూడా ఒక నియమము అన్న. ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, శివబాబా తమలో తాము ఏ విషయంలో ఆశ్చర్యపడతారు? బాబా చెప్తున్నారు, ఎంత ఆశ్చర్యమో చూడండి. నేను మిమ్మల్ని చదివిస్తున్నాను, కానీ నేను ఎవరి వద్ద ఎప్పుడూ చదువుకోలేదు. నాకు ఎవరూ తండ్రి లేరు, టీచరు కూడా లేరు, గురువు కూడా లేరు. నేను సృష్టి చక్రంలో పునర్జన్మ తీసుకోను. అయినా మీకు అన్ని జన్మల కథను వినిపిస్తాను. స్వయం 84 జన్మల చక్రంలో రాను, కానీ చక్ర జ్ఞానము చాలా ఖచ్చితంగా ఇస్తాను. ఆత్మిక తండ్రి పిల్లలైన మనల్ని స్వదర్శన చక్రధారులుగా చేస్తారు. అనగా మనము ఈ 84 జన్మల చక్రమును తెలుసుకుంటాము. ఇంతకు ముందు మనకు ఈ విషయము తెలియదన్నా. అరే చింటూ, తండ్రిని జ్ఞానసాగరుడు అంటారు, కానీ నేను 84 జన్మల చక్రంలో రాను. అయితే నాకు ఈ జ్ఞానం ఎలా వచ్చింది? చదివించే టీచరు తప్పకుండా స్వయం చదువుకొని ఉంటాడు కదా. శివబాబా ఇది ఎలా చదివారు? వారికి 84 జన్మల చక్రం ఎలా తెలిసింది? వారేమో చక్రంలోకి రారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, అనాది డ్రామా అనుసారం నాలో మొదటి నుండి ఈ జ్ఞానం ఉంది. దానిని మీకు వినిపించి చదివిస్తున్నాను. అందుకే నన్ను అత్యంత ఉన్నతమైన భగవంతుడు అని అంటారు. తండ్రిలో ఒరిజినల్ జ్ఞానము ఉంది. వారిని జ్ఞానసాగరులు అని అంటారు. ఎవరి వద్ద చదువుకోలేదు కూడా అన్న. ఒకటేమో వారిని జ్ఞానసాగరులు అని ఎందుకు అంటారో అర్థం చేసుకోవాల్సిన విషయము. రెండవది ఏ విషయము? మీరు ఈ చిత్రాలు చూపించినప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఇలా అడుగుతారు, బ్రహ్మలో కూడా తన ఆత్మ ఉంటుంది, నారాయణుడిగా అయినప్పుడు వారిలో కూడా వారి ఆత్మ ఉంటుంది. రెండు ఆత్మలు కదా, ఒకటేమో బ్రహ్మది, రెండవది నారాయణుంది. కానీ ఆలోచిస్తే రెండు ఆత్మలు లేవు. ఆత్మ ఒకటే, రెండు ఆత్మలు లేవు. ఇది ఒక శాంపుల్గా దేవతది చూపించారు. ఈ బ్రహ్మనే విష్ణువు అనగా నారాయణుడిగా అవుతాడు. వీటినే రహస్యయుక్తమైన విషయాలు అని అంటారు. తండ్రి చాలా నిగూఢమైన జ్ఞానము వినిపిస్తారు. ఈ విషయాలు తండ్రి తప్ప ఇతరులెవ్వరూ చదివించలేరు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు, నూతన ప్రపంచంలో నూతన ఢిల్లీ ఉంటుంది. అందులో ఈ లక్ష్మీనారాయణులు రాజ్యపాలన చేస్తారు. దానిని సత్యయుగమని అంటారు. మీరు ఈ మొత్తము భారతదేశము పై రాజ్యపాలన చేస్తారు. మన సింహాసనం యమునా నది తీరంలో ఉంటుంది. చివరి సమయంలో రావణ రాజ్య సింహాసనం కూడా ఇక్కడే ఉంది, రామరాజ్య సింహాసనం కూడా ఇక్కడే ఉంటుంది. కానీ పేరు ఢిల్లీగా ఉండదు, దానిని ఫరిస్తాన్ అని అంటారు. ఆ తర్వాత రాజును బట్టి సింహాసనం పేరు కూడా మార్చుకుంటారు. ఇప్పుడు మీరందరూ పాత ప్రపంచంలో ఉన్నారు. నూతన ప్రపంచంలోనికి వెళ్లేందుకు మనము చదువుతున్నాము. మళ్ళీ మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము. చదివించేవారు తండ్రి. అన్న బాబా కూడా చెప్తున్నారు, నేను మీకు తండ్రిగా కూడా అవుతాను, తర్వాత టీచర్గా అవుతాను, ఆ తర్వాత నేనే మీకు సద్గతిదాత అయిన సద్గురువుగా కూడా అవుతాను. సద్గతిని ఇచ్చే గురువు ఒకే ఒకరు, ఇతర గురువులు అనేక మంది ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నేను మీ అందరికీ సద్గతిని ఇస్తాను. మీరంతా సత్యయుగంలోకి వెళ్తారు, మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. దానిని పరంధామము అని అంటాము. సత్యయుగంలో ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఉండేది. ఇక ఏ ధర్మము లేదు, ఇతర ఏ ధర్మము లేదు. మిగిలిన ఆత్మలంతా ముక్తిధామానికి వెళ్ళిపోతారు. సద్గతి అని సత్యయుగమును అంటారు. మీరే పాత్ర చేస్తూ చేస్తూ మళ్ళీ దుర్గతిలోకి వచ్చేస్తారు. మీరే సద్గతి నుండి మళ్ళీ దుర్గతిలోకి వచ్చేస్తారు. మీరే పూర్తిగా 84 జన్మలు తీసుకుంటారు. ఆ సమయంలో యథా రాజా రాణి తదా ప్రజలుగా ఉంటారు. మొదట 9 లక్షల మంది వస్తారు. ఈ 9 లక్షల మంది 84 జన్మలు తీసుకుంటారు కదా. తర్వాత ఇతరులు కూడా వస్తూ ఉంటారు. ఇది లెక్కించవచ్చు. తండ్రి ఈ లెక్కాచారాన్ని అర్థం చేయిస్తారు. అందరూ 84 జన్మలు తీసుకోరు. మొట్టమొదట వచ్చేవారే 84 జన్మలు తీసుకుంటారు. అరే చింటూ, ఇతనిలో శివబాబా ప్రవేశమై ఆత్మలను చదివిస్తున్నారు. ఇది నూతన విషయం కదా. ఇది సంగమ యుగంలోనే జరుగుతుంది. పాత ప్రపంచము సమాప్తమైపోతుంది. కొంతమంది మట్టిలో కలుస్తుంది, కొంతమందిది రాజులు తింటారు. పిల్లలకు చెప్తున్నారు, చాలామందికి కళ్యాణం చేసేందుకు మళ్ళీ దేవతలుగా తయారు చేసేందుకు ఈ పాఠశాల మ్యూజియం తెరవాలి. యోగ బలము ద్వారా మనము విశ్వానికి యజమానులుగా అవుతాము. బాహుబలంతో ఎవరూ విశ్వమంతటికి యజమానులుగా అవ్వలేరు. నియమము లేదు. పిల్లలైనా మనము స్మృతి బలముతో మొత్తము విశ్వానికి చక్రవర్తి పదవి తీసుకుంటున్నాము. ఇది ఎంతో ఉన్నతమైన చదువు. తండ్రి చెప్తున్నారు, మొట్టమొదట పవిత్రత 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 ప్రతిజ్ఞ చెయ్యాలి. పవిత్రంగా అయితేనే మనము పవిత్ర ప్రపంచానికి వెళ్ళగలుగుతాము. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, కలియుగంలోని సంబంధాలు ఏవైతే ఈ సమయంలోని బంధనాలుగా ఉన్నాయో వాటిని మర్చిపోయి స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులుగా భావించాలి. సత్యమైన గీత వినాలి, వినిపించాలి. పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది. అందువలన మన సర్వస్వము సఫలం చేసుకోవాలి. అనేక మంది కళ్యాణం కొరకు మానవులను దేవతలుగా చేసేందుకు ఈ పాఠశాలలు మ్యూజియంలు తెరవాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, తండ్రి ఆజ్ఞను అర్థం చేసుకొని ప్రేమతో ప్రతి విషయాన్ని సహనం చేసే సహనశీల బాబా. చాలామంది పిల్లలు మేము రైట్గానే ఉన్నాము, అయినా మేమే సహించాల్సి వస్తుంది, చావాల్సి వస్తుంది అని అంటారు. కానీ ఈ సహించడమే లేక చావడమే ధారణ సబ్జెక్ట్లో నెంబర్ తీసుకోవడం. అందువలన సహించడంలో భయపడకండి. చాలామంది పిల్లలు సహిస్తారు, కానీ విధి లేక సహించడంలో, ప్రేమగా సహించడంలో వ్యత్యాసం ఉంది. మాటల కారణంగా సహించరు, కానీ తండ్రి సహనశీలురుగా అవ్వండి అని ఆజ్ఞాపించారు. కనుక ఆజ్ఞను అర్థం చేసుకొని ప్రేమగా సహించడం అనగా స్వయాన్ని పరివర్తన చేసుకోవడం. దీనికే మార్కులు ఉంటాయి. ఎవరైతే సదా సంతోషమనే భోజనం తింటూ ఉంటారో వారు ఆరోగ్యంగా ఉంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.